కంప్లైంట్ ఎవరు ఇస్తున్నారు?
మేము.
మల్లేష్.
అన్న, మండల ప్రెసిడెంట్గా నేను ఇస్తా.
పక్కా.
నేను ఇస్తా. నేను ఇస్తా.
హెడ్ క్వార్టర్ కదా? ఆ? తీసుకోండి. నువ్వు కేసు వేయండి. ఎందుకంటే బహుశా సమాజంలో అందరికంటే ముందుగా నన్ను వీళ్ళు చూసిన వాళ్ళు, దగ్గర 20, 24 ఏళ్ళుగా ఎవరు ఈ స్వామి గాని ఉద్యమంలో నేను తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో నేను ఇన్ఛార్జ్గా ఉన్నా. ఎవరి దగ్గర చేయి జాపి రూపాయి అడగలేదు. నేను ఉపాసం పండుకొని పోయినా కానీ ఎవరి దగ్గర రూపాయి అడగలను. నాకు నేను చేదాయిపోయి మళ్ళీ ఉద్దర పెట్టి మళ్ళీ వచ్చి డబ్బులు ఇస్తూ పోతున్నా. ఈడ కానీ శాలిగారు ఇరానీ హోటల్ కానీ, తిరుమలగిరి కాలే హోటల్ కానీ, నూతనకల్ల ఆడ మన చంద్రారెడ్డి పక్కనే ఎలక్ట్రికల్ షాప్ పక్కన ఆడ కూడా చాయ్ తాగి ఉద్దర పెట్టిపోతుంది. నేను ఎప్పుడు పోయినా కూడా 100, 200 ఛాయలు ఉంటుండే. నాతో జనమద్దురు కదా. సంజీవ్ దగ్గర నీళ్ళు తాగిన. వాడు జానీ ఆడ సైకిల్ ట్యాక్స్ రిపేర్ చేస్తుంటే ఆడ కూర్చొని చాయ్ తాగి ప్రెస్ మీట్ పెట్టిపోతుంది. నేను అంత ప్రాంప్ట్గా బతికినాను. ఇవాళ సచ్చినోనికి బతికినోనికి ఇవాళ నా చేతనకు సాయం చేస్తాను. ఎందుకంటే నేను ఉద్యమ సందర్భంగానే ఆనాడు నాకు ఒక ఐదు మంది ఫ్రెండ్స్ ఆఫీసర్స్ ఉండేది. నేను ఉద్యమం నడిపిస్తాను, నాకు నెలకు 10,000 రూపాయలు అకౌంట్లో వేసేవాళ్ళు వాళ్ళు ఆనాడే. అందుకోసమని నేను ఇవాళ గౌరవంగా తుంగతుర్తిలా నిండుగా తిరుగుతున్నంటే నాకు నా ఆత్మగౌరవం, నన్ను ప్రజలు దీవించిన విధానం. ఈ చిల్లర లెక్క నేనేం చేస్తానండి? ఏమైనా చీప్ లిక్కర్ దందా చేస్తున్నా? లేకపోతే దీన్ని ఇలా ఇంకోటి ఏంటంటే జర మందుల సామెల్ అంటాడు, రాష్ట్ర వ్యాప్తంగా హైలైట్ అయింది. ఆ? అయితే దీన్ని ఎట్లా? ఈ చిల్లర లెక్కలు ఇవన్నీ. ఎందుకంటే చెప్పేది నా మీద కంప్లైంట్ ఇచ్చినోడు పోయి వాడు తీన్మార్ మల్లు కానీ స్టూడియోలో కూర్చున్నాడట. వాడు రమేష్ అంటాడు. ఆ? చెప్పండి. అంటే ఇప్పుడు దొంగతనం చేసినోడు పోయి ఆడ కూర్చోవాలి, పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి, లేకపోతే అవునా కదా? సరెండర్ కావాలి. లేకపోతే పోయి నువ్వు ఆ స్టూడియోలో కూర్చోవాలి ఎక్కడిది? అడిగిన వాళ్ళు పోతే నువ్వు మా స్టూడియోకి రమ్మని చెప్తున్నట. ఇది ఎక్కడ ధర్మం అండి? ఇది ఎక్కడి పద్ధతి? ఎన్నాళ్ళు చీటింగు?
కనుక ఆ స్టూడియో మీద మా వాళ్ళు పిటిషన్ ఇస్తారు, దాన్ని కేసు చేయాలి, అవసరం అనుకుంటే తీసుకొచ్చి రిమాండ్ చేయాలి.
సోషల్ మీడియాలో వైరల్ చేసిన వాళ్ళ మీద కూడా దాంట్లో కలిపేస్తారు.
ఆ సోషల్ ఎవడైతే ఇక్కడి నుంచి వైరల్ చేసిన వాడి పేరు కూడా రాయి.
షేర్ చేసిన వాళ్ళు.
ఇది చూడండి, ఇప్పుడు ధర్మ ప్రకాష్ వాడు వైరల్ చేస్తే ఇప్పుడు నేను ప్రెస్ మీట్ పెడతానంటే వద్దంటాడు. ఇది ఏం పద్ధతి చెప్పండి? అంటే నాకు వెనక ఉండి గోతులు తీసుంటే కదా. నా లైఫ్లో ఒకరి మీద నేను కేసు పెట్టేది కూడా తెలియదు నాకు, ఒకరిని దౌర్జన్యం చేయాలని తెలియదు నాకు. టైం పోనీ ఇరవై బతకాడు బతను అంటూ నేను ఇవాళ ఈ నిమిషం ఇంత ప్రశాంతంగా తుంగతుర్తి ఉందంటే మందుల సామెల కారణం.